శుభోదయం. ఈరోజు భారతదేశంలోనే అతి ప్రాచీనమైన మొదటి శివాలయంగా చెప్పుకునే శ్రీ పరశురామేశ్వర ఆలయం ఏర్పేడు మండలం, చిత్తూరు జిల్లా. ఇది మన తిరుపతికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అలాగే రేణిగుంట విమానాశ్రయం నుంచి పది కిలోమీటర్ల దూరంలోనూ ఉండడం జరిగింది. ఇది క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దము మూడవ శతాబ్దంలో ఈ గుడి నిర్మాణమైనట్టు పురాతత్వ శాఖ వారు చెప్పడం జరిగింది. ఈ ఆలయాన్ని పురాతత్వ శాఖ వారు అలాగే దేవాదాయ శాఖ వారు ఈ వీరిరువురు కలిపి ఈ గుడిని నిర్వహణ మొత్తం చూడడం జరుగుతుంది. రోజు వేలాది మంది భక్తులు దర్శనం చేసుకుని ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం పొందడం జరుగుతుంది. అలాగే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకశిల రూపంలో, అలాగే మనిషి యొక్క పురుషాంగ రూపంలో ఈ ఏకశిల ఉండడం దీని యొక్క ప్రత్యేకత. ఇది మొట్టమొదటి శివాలయంగా చెప్పుకొనబడుతుంది. అలాగే ఈ గుడిలో ఉపాలయాలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అలాగే పార్వతీదేవి మాత, అలాగే సూర్యభగవానుడు కూడా ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇది బాగా పురాతన ఆలయం కాబట్టి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా ఆ బయట ఉన్న ధ్వజస్తంభం వద్దన మాత్రమే పెట్టుకోమని అర్చకులు చెప్పడం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శుభోదయం. ఈరోజు మన భారతదేశంలోనే అతి ప్రాచీనమైన శివాలయం పరశురామేశ్వర ఆలయం. ఈ ఆలయం చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం అనే గ్రామంలో దాదాపు రెండవ శతాబ్దం మూడవ శతాబ్దంలో ఈ గుడి నిర్మాణమైనట్టు పురావస్తు శాఖ వారు తేల్చి చెప్పడం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకశిల రూపంలోను, అది పురుషాంగాన్ని పోలిన రూపంలో ఉండడం ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఈ ఆలయాన్ని పురావస్తు శాఖ వారు అలాగే దేవాదాయ శాఖ వారు వీరిరువురు కలిపి ఈ గుడిని నిర్వహణ అంతా చూడడం జరుగుతుంది. రోజు కొన్ని వేల మంది వచ్చి ఈ భక్తులు ఈ ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు పొందడం జరుగుతుంది. ఈ గుడిమల్లం అనే గ్రామం తిరుపతికి సుమారుగా ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, రేణిగుంట విమానాశ్రయానికి దాదాపుగా ఒక పది కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నది. అలాగే ఈ ఆలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పార్వతీదేవి, ప్రత్యేకంగా సూర్యభగవానుడు ఉపాలయాలు ఉండడం దీని యొక్క విశిష్టత. అలాగే ఇది అతి పురాతనమైన గుడి కావటం వల్ల ధూపదీప నైవేద్యాలన్నీ కూడా అక్కడ ధ్వజస్తంభం దగ్గర మాత్రమే ఇచ్చుకోవాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.